వస్తాను నా పిచ్చ నా తెగింపు మీకు తెలియదు ప్రజాస్వామ్యాన్ని విఘాతం కలిగించే ఎప్పుడైనా సరే కాళ్ళు కీళ్ళిరా కూడా కింద కూర్చోబెడతాను గుర్తుపెట్టుకోండి మీరేం దిగుచ్చారా మీరు ప్రత్యేకంగా పుట్టారా మీరు మిమ్మల్ని కొడితే ఒంట్లో నుంచి బ్లూ కలర్ బ్లడ్ వస్తా మీకు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి జగన్ గౌడ చెప్తున్నా ఇంతమంది ఆడపిల్లలు ఉన్నారు ఇక్కడ ఇంతమంది ఆడపిల్లలు ఉన్నారు కింద టీవీల్లో వీక్షిస్తున్న మహిళలు ఉన్నారు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ముప్పై మంది పార్లమెంట్ సభ్యులు ఉన్న వ్యక్తి మాట్లాడితే వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడతాడు ఏం జగన్ లోన్ ఎలా ఉంది నీకు మీ సతీమణి భారతి గారిని పెళ్ళాం అంటే నీకు నచ్చుద్దా జగన్ పెళ్ళాం భారతి గారు అంటే నీకు కోపం రాదా అంటే మా మా జీవితాలు మా వ్యక్తిగత జీవితాలు నీ నోటికి ఏదొస్తేది మాట్లాడతావా నీకు బుద్ధి ఉందా నీకు ఏ మాత్రం ఇంగిత జ్ఞానం ఉందా నువ్వు ఒక ముఖ్యమంత్రివేనా అరే ఎవరి జీవితాల్లో వ్యక్తిగత జీవితాల్లో ఒడిదుడుకులు ఉన్నావు అందరి సంసారాలు సవ్యంగా సాగుతున్నాయా ప్రతి కుటుంబంలో విభేదాలు లేవా భార్యాభర్తల మధ్య అందరూ సమగ్రంగా సాన్నిహిత్యంగా ఉండలేని పరిస్థితుల్లో విడిపోతారు అని నా జీవితంలో చనిపోయిన ఆడపిడ్డలను కూర్చోబెట్టి నువ్వు మాట్లాడితే ముగ్గురు పెళ్ళాలి ముగ్గురు పెళ్ళాలంటే ముర్ఖుడా మూర్ఖుడా అని మూర్ఖుడా దిగజారుడా దిగజారిపోయిన మూర్ఖుడా ఏం ఒళ్ళెలా ఉంది నీకు பயப்படத்தா ஜாக்க மாட்டாடு என்டிஏ கூட்டமே నరసపురం పార్లమెంటు నుంచి భూపుతి రాజు శ్రీనివాస వర్మ గారు పోటీ చేస్తా ఉన్నారు కమలం గుర్తు మీద జనసేన టీడీపీ బీజేపీ కూటమి లక్ష్యం సంక్షేమంతో పాటు అభివృద్ధి